బేసిక్ అండి అది ఫస్ట్ స్టెప్ అనుకుంటా నేచర్ దగ్గరగా వెళ్ళడానికి కోసం సహకరించింది దాంతోపాటు ఇక్కడే మన స్టేట్ కాడే అలా ఆంధ్రప్రదేశ్ కాడ అలాటైన ఇంకొక ఆఫీసర్ మా బ్యాచ్మేటు భాస్కర్ రమణమూర్తి అని ఆయనే బర్డ్స్ని వాచ్ చేస్తుండేవాడు ఈ స్టార్టెడ్ యాక్చువల్లీ బేసికల్లీ నాకు అంటే బర్డ్ వాచింగ్ ఉంటుంది అన్నట్టుగా ఐడియా లేకుండా బట్ హీ స్టార్టెడ్ దెన్ ఐ హ్యావ్ టేకన్ ఓవర్ ఇప్పుడు అంటే ఐ కెన్ డెఫినెట్లీ సేకే అంటే ఈజ్ నో మోర్ బట్ ఐ థింక్ ఐ హాజిటివ్ లోపల తర్వాత తర్వాత అతనే అనేవాడు నాతోటి అరే గురువును మించిపోయినావు నువ్వు అంటుండే అంటే సార్ లేవు నువ్వే గురువు గురువును మించిపోవడం గురువు గురువే సార్ ఉత్తరాఖండ్లో మేము నేర్చుకుంది ఏంటంటే అక్కడ మంచి బ్యూటిఫుల్ నేచర్ ఉంటుంది అక్కడ హగ్ కూడా ఉంటుంది బేసికల్ సార్ ఇంకొకటి ఏంటంటే యూపీ గురించి మనం డెఫినెట్గా మీరు అన్నట్టుగా చాలా నెగిటివ్ వింటాం కానీ బట్ యాజ్ ఏ ఆఫీసర్ నేను అక్కడ థర్టీ ఫోర్ ఇయర్స్ పనిచేసిన నాకు పెద్ద పొలిటికల్ లింక్స్ లేవు అట్లాంటి అంటే ఆ నేచర్ కూడా లేకునేది నాకు బట్ ఐ కుడ్ సర్వైవ్ ఎవరీవేర్ అండ్ ఫారెస్ట్కి ఏది ఇంపార్టెంటో ఫారెస్ట్ ఆఫీసర్ లాగా నేను ఏదైతే చేయాలో ఆ విధులన్నీ నేను నిర్వహించ నిర్వహించగలిగిన ఎవరైనా మాఫియాలో అడ్డం వస్తే వాడిని ఆపగలిగిన ఇల్లిసిడ్ ఫీల్లింగ్ అవుతుంటే దాని మీద ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయగలిగినాం ఎక్కడైనా మైనింగ్ అవుతుందంటే దాన్ని ఆపగలిగినాం సో అంటే ఎప్పుడు కూడా నా మీద అనవసరమైన పొలిటికల్ ప్రెషర్ ఉండేది కాదు ఎక్కడైనా పొలిటికల్ వాగ్వివాదం జరిగితే ఎట్లా ఉండేది అంటే ఇది వన్ టు వన్ ఉండేది అనమాట మీరేదో అడిగారు నేనేదో కాదు అంటే మీకు నాకు ఒక ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్ అంతే తప్పగా నేను తెలంగాణ వాడిని వాళ్ళు నార్త్ ఇండియన్ నార్త్ అట్లాంటిది ఎప్పుడు రాలేదు నాకు సాధారణంగా మాఫియా ఎన్నర్ జరగని నువ్వు ప్రతి చోట నేను అంటే చాలా ప్లేసెస్ లోపల డైనమిక్ గా డీల్ చేసిన రోజులు కూడా ఇప్పుడు సామిల్స్ అనేది ఉందండి అక్కడ సామిల్స్ ని కోర్ట్ బ్యాన్ చేసింది బ్యాన్ చేసిన తర్వాత ఏవైతే ఇల్లీగల్ సామిల్స్ ఉంటాయో వాటిని క్లోజ్ చేయాల్సి పడింది ఇది ప్రతాప్గఢ్ అనే డిస్టిక్ లో జరిగిన ఇన్సిడెంట్ ఎఫెక్టివ్ నూట నలభై నాలుగు సామిల్స్ని ఒక దాని ఏమిటో ఒక కంప్యూటర్ ఒక అభియాన్ లాగా చేసి దాన్ని మొత్తం మనం బంద్ చేసినాం పొలిటికల్ లీడర్స్ వచ్చినారు ప్రెషరైజ్ చేసినారు కానీ అది అలాంటి ప్రెషర్ కాదు ఏంటంటే ఏదో కొడతాము తంతామనే టైప్ కాదు రిక్వెస్ట్ లాగానే వచ్చేవాళ్ళు తప్ప అంటే నెగెటివ్ లాగా నాకు ఎన్నడు కాలేదు కాకపోతే మరి అంత పెద్ద ఎత్తున చేసినాం చాలా అంత పెద్ద సపోర్ట్ ఉన్న వాళ్ళు అంటే పబ్లిక్ సపోర్ట్ ఉన్న ఏరియా ఈవెన్ దెన్ ఐ కుడ్ మ్యాన్ వాళ్ళందరూ కూడా వెపన్స్ ఉంటాయి కదండి సార్ వెపన్స్ ఉన్నా కూడా ఆఫీసర్స్ మీద వాడంగా నేను చాలా రేర్గా చూసిన బేసికలీ వాళ్ళ పొలిటికల్ రైవల్స్ చూసినాను అక్కడ చాలా పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ చూసినాము చేస్ చేసినారని చెప్పి విన్నాము అవన్నీ విన్నాం కానీ అంటే మీకు బాగా గుర్తుడిపోయిన సంఘటన చెప్పండి ఒకటి పొలిటికల్ రివెన్స్ చేసుకుంది అంటే బేసిక్ అంటే ఇండివిజువల్గా చెప్పడం కష్టం సార్ ఇప్పుడు ఈ గ్రామ ప్రధానులు అట్లా ఉంటారు కదా సన్మంచాలలో ఈవెన్ అక్కడ న్యూస్ పేపర్స్ మాధ్యంగా తెలిసిందంటే అతను వచ్చే మార్కెట్లో వెళ్తున్నప్పుడు వాళ్ళని చేసి చేసి కూడా చంపండి అని చెప్పి కానీ మీరు ఎక్కడ చూడలేదు డైరెక్ట్గా చూసిన సంఘటన ఓకే ఉత్తరాఖండ్ ట్రైనింగ్ అయిన తర్వాత పారాడోర్ ట్రైనింగ్ తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ అది కైమూర్ వైల్డ్ లైఫ్ సాంక్చురీ అని నాన్నగారు ఉన్నారా అప్పుడు ఉన్నారు ఏమన్నారండి ఆయన అండ్ బేసిక్గా ఫస్ట్ ఐఎఫ్ఎస్ వచ్చిందని వెంటనే కొంచెం కొద్ది రోజులు ఆయన కన్ఫ్యూజన్ అంటే ఇంత పెద్ద ఉద్యోగం వచ్చిందా అని తర్వాత తర్వాత ఆయన తెలిసింది ఏలే లే వచ్చింది లే పిల్లవాడు సదుకుని ఉంటాడు ఎందుకంటే బేసికలీ వాళ్ళ వాళ్ళ పరివేశంలో ఉండే ఇంకోటి చిన్నప్పుడు ఏంటంటే మేము మరీ పెద్ద ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ కాదు మరి అంటే యావరేజ్ స్టూడెంట్స్ మీ టెన్త్ క్లాస్ వరకు నేను యావరేజ్ స్టూడెంట్ మీరు అండి అబవ్ యావరేజ్ ఇంటర్మీడియట్ లోపల ఉంది తర్వాత బీఎస్సీ నుంచి పికప్ అయింది సంహవ్ అంటే సడన్గా అది ఇట్స్ ఇట్స్ చేంజ్ అది మా అదృష్టమా నా పిల్లల అదృష్టమా నాకు తెలియదు కానీ గ్రాడ్యుయేషన్ నుంచి మాత్రం కొంచెం సీరియస్నెస్ అలవాటు అయింది పర్సంటేజెస్ రావాలి చదవాలి అని వచ్చింది ఎంఎస్సిలో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి పొలిటికల్ సీనియర్లో ఎంటర్ ఎంటర్ కావడం జరిగింది స్టూడెంట్స్ యూనియన్ లోపల ఉన్న కొద్దిగా స్టూడెంట్స్ యూనియన్ లోపల నా టైం లోపల ఫస్ట్ ఇయర్ లోపల మెస్ సెక్రటరీగా పనిచేసిన సెకండ్ ఇయర్ లోపల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ గా పనిచేసాను అంటే ఎంఐ మీరు ఐఎఫ్ఎస్ తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే మీ ఊర్లో మీ ఫ్యామిలీ కానీ మీ ఊర్లో కానీ అంత పెద్ద పోస్ట్ అనేది తక్కువ మందికి ఉంటారు అందులో మీరు ఒకరే ఉంటారు ఆ ఫీలింగ్ మీ నాన్నగారు ఎలాగ ఎక్స్ప్రెస్ చేస్తారు అంటే బేసిక్గా సార్ ఇప్పుడు చాలా మందికి ఇట్స్ ఐ విల్ షేర్ విత్ యూ రేంజ్ ఆఫీసర్ ఇస్ ది గ్రేటెస్ట్ పోస్ట్ అంతే ఊర్లో తెలిసి రేంజ్ ఆఫీసర్ అంతే ఫారెస్ట్ ఆఫీసర్ ఆఫీసర్ రేంజ్ ఆఫీసర్ అది చేపట్టి వాళ్ళు ఎవరు అడిగినా కూడా నన్ను ఫస్ట్ వచ్చి నువ్వు రేంజర్ అయినవాట కదా అనేవాడు అంటే సరే అయినా అయినా అనేవాడిని నేను వాళ్ళని డిస్కరేజ్ చేసేవాళ్ళు కాదు కొద్దిసేపు అయినాక మళ్ళీ చెప్పేవాళ్ళు డేంజర్ కంటే ఇంకొంచెం పెద్దది ఇంకొంచెం పెద్దది అని చెప్పారు గంత పెద్దదా అంటే కలెక్టరా మళ్ళీ నెక్స్ట్ కలెక్టర్ కలెక్టరా అని అడిగేవాళ్ళు కలెక్టర్ తోటి పెద్ద ఉద్యోగం వచ్చింది ఎంత చదివినావు ఎట్లా చదివినావు అంటే ఎంత చదివిన దానికి లెక్క ఉండదండి ఎందుకంటే బేసిక్గా అంటే హాస్టల్ లోపల ఉండేవాడిని ఆ టైంలో ఎగ్జాక్ట్లీ ఎగ్జామ్స్ ముందు దాంతో కూడా కొంచెం మోటివేషన్ వచ్చేదేమో ఎందుకంటే అన్ని రూమ్లో లైట్లు వెలిగి ఉంటాయి ప్రతి ఒక్కరు చదువుతుంటాడు దాన్ని చూసి కూడా మోటివేషన్ వస్తుంది అమ్మో వాడు చదువుతున్నాడు అమ్మో వాడు చదువుతున్నాడు అని మనకు అంటే కొంచెం కాంపిటీషన్ ఉండాలన్నమాట కాంపిటీషన్ ఉంటే మనం ఈజీగా చదవగలుగుతాం దట్ హ్యాస్ రియల్లీ హెల్ప్ ఫాదర్ వాజ్ వెరీ హ్యాపీ అండి ఫాదర్ వాజ్ వెరీ హ్యాపీ ఒక స్టేజ్ తర్వాత దట్ ఇస్ మై బ్యాడ్ లక్ అండి యాక్చువల్గా బేసిక్గా ఆసారి నేను వచ్చిన అంటే బలియాల పోస్టింగ్లో ఉన్నామండి నేను ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చిన తర్వాత అక్కడ కొంచెం పొలిటికల్ అయిన తర్వాత నా ట్రాన్స్ఫర్ అయింది అక్కడ అల్మోడే నేను అంటే ఫస్ట్ పోస్టింగ్ ఎక్కడండీ ఫస్ట్ పోస్టింగ్ కైమూర్ కైమూర్ మిర్జాపూర్ అది వైల్డ్ లైఫ్ ఏరియా ఓవర్ ల్యాపింగ్ ఏరియా మొత్తం అక్కడే నేర్చుకున్నారండి అంటే మీరు వెళ్ళిన తర్వాత అక్కడ మీకు మెయిన్ ఛాలెంజ్ వచ్చింది మీరు నేర్చుకుంది ఏంటి బేసికల్ ఏంటండీ ఇట్ సేన్ ఓవర్ ల్యాపింగ్ అది చేపట్టి మా ఏరియా ఆల్మోస్ట్ మొత్తం యూపీ సదర్న్ బెల్ట్ ఉండేది బట్ ఐ హ్యాడ్ ఎ వెరీ గుడ్ బాస్ ఆర్ఎస్ బదూరేజా పని ఆయన కణకణం లోపల వైల్డ్ లైఫ్ ఉంది దట్ హ్యాస్ స్టార్ట్ ఎలా ఇప్పటికీ మా దగ్గర చాలామంది ఏమంటారంటే ఫారెస్ట్ ఆఫీసరే కన్జర్వేటివ్ ఉంటాడు ఆ ఫారెస్ట్ ఆఫీసర్స్ లోపల వైల్డ్ లైఫ్లో ఉన్నవాళ్ళు ఇంకా కన్జర్వేటివ్ ఉంటారు డెఫినెట్ అండి అది అది నేను ఒక రకంగా ఆయన దగ్గర చిన్న వేసుకున్నాను ఆయన్ని ఆయన జనరల్గా ఎట్లా ఉంటుండేవాడు అంటే ఇది మక్కిబీనా గుసినేపాయ అంటారు చూడండి అంటే ఎవరు రాదు ఇట్ షుడ్ బి శాంక్టమ్ శాంక్టోరం ప్రొటెక్ట్ చేయాలి అది దట్ హాస్ గివెన్ ది ఫౌండేషన్ స్టార్టింగ్ అంటే రణాలలో ఉండిపోయింది దానికి ఆయన అంటే నాకు అనిపిస్తుంది ఐ గివ్ ఆల్ ది క్రెడిట్ బికాస్ ఆయన ఈ రకంగా ఫీల్ అయ్యి డెడికేటెడ్ అంతే నా డెడికేటెడ్ ఆయన కంప్లీట్లీ మోడ్ ఇన్ వైల్డ్ లైఫ్ ఏరియాస్ అంటే మీరు వెళ్ళిన ప్లేస్లో ఫస్ట్ ఛాలెంజ్ ఏమంటున్నారు డెఫినెట్లీ అక్కడ ఏంటంటే పోచింగ్ అనేది ఏతుందో ఇట్ వాజ్ నాట్ సీరియస్ ఇన్ దోస్ దోస్ ఏరియాస్ దాని గురించి వి హ్యాడ్ టు ఫైట్ అలా ఒకసారి అంటే ఐ విల్ నాట్ నేమ్ బట్ అక్కడ ఏరియాలో ఒక తను అంటే రాజా లాగా అని ట్రీట్ చేసేవాళ్ళు వాళ్ళ ఇంట్లో కూడా ఆల్మోస్ట్ వెళ్ళి దాని నుంచి వాళ్ళు వాళ్ళు షూట్ చేసిన జింకన్ బయట తీసుకొచ్చి వాళ్ళకి కేసు చేయడం జరిగింది కాకపోతే అక్కడ అప్పుడు పోలీస్ ప్రొటెక్షన్ చాలా దొరికింది మాకు బికాజ్ అప్పుడు ఆ రూలింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉండిందో ఆ రూలింగ్ గవర్నమెంట్ లోపల కూడా ఆయన ఒక పదాధికారిగా ఉండేవాడు ఆ టైం లోపల ఫారెస్ట్ మినిస్టర్ కూడా ఒకసారి నాతో మాట్లాడాడు ఏం సంగతి ఎట్లా ఏం జరిగిందని ఆయనతో కూడా రిక్వెస్ట్ పూర్వకంగా చెప్పాల్సిన ప్లీజ్ సార్ మీరు ఫస్ట్ పోస్టింగ్లో బీట్ ఆఫీసర్ దగ్గరుండి మీరు ట్రైనింగ్ ఉంటుంది రైట్ సార్ మీరు బీట్ ఆఫీసర్ చేస్తున్నప్పుడు నైట్ డ్యూటీలు ఉంటాయి ఆ నైట్ డ్యూటీలో భయం ఏం లేదా ఎప్పుడైనా ఎక్కడో చదువుకోవాల్సి ఎందుకు వచ్చా ఇప్పుడు నాకు అదొకటే అనిపిస్తుంది భయం అనేది ఎందుకో లేదా మరి అది పోస్ట్ చేయబట్టి అది ధైర్యం ఉండిందా లేదా మీరు జీన్స్లో ఉందా అది ఏది చెప్పడం కష్టం సార్ ఎందుకంటే ఎప్పుడు భయం రాత్రి పూట పోయి సర్చ్ ఆపరేషన్స్ చేసేవాడము అప్పుడు ఎన్నో భయం కాలేదు అంటే తర్వాత ఎక్స్పీరియన్స్ ఫస్ట్ లో మీట్ ఆఫీసర్ దగ్గర కొంచెం మీకు భయం ఎందుకో మరి ఇప్పుడు చెప్తే అతిశయోక్తి అనిపిస్తుంది కానీ అప్పుడు ఇంకా ఎక్కువ జోష్ ఉండేది తెగింపు ఉండేది అనుకుంటా అంటే ఒకప్పుడైనా స్టాఫ్ చెప్పేవాడు ఏమన్నా అవుతుంది అని చెప్పేవాడు చెప్తే కూడా లేదు లేదు మీరు నేను మీరే వాడిని నేనుండి నేనేం చేస్తానో నాకు తెలియదు కానీ అనేవాన్ని చలో మెహూ చలో అంటుండ దాంతో వచ్చేవాళ్ళు అండ్ ఇప్పటికీ అండి దాంట్లో అక్కడ లోవర్ స్టాఫ్ ఐ థింక్ దే రియలీ లవ్ మీ మోర్ ఎక్కడ ఉన్నా కూడా నేను వాళ్ళ ప్రమోషన్స్ కానీ వాళ్ళ పోస్టింగ్స్ కానీ వాళ్ళ అపాయింట్మెంట్స్ కానీ నాకు తెలిసినంత మటుకు నేను ఫుల్ సిన్సియారిటీ చేసేవాడిని ఒక దగ్గర అయితే ఒక యూనియన్ మెంబర్ వాళ్ళ అతను అడిగినాడు కూడా నన్ను సార్ మరి మీరు ఇట్లా చేస్తారు వేరే వాళ్ళు ఎందుకు చేయరు ఇట్లా అంటే నా వేరే వాళ్ళ గురించి చెప్పడం నా వల్ల కాదు ఎందుకంటే ప్రతి ఒక్కటి వాళ్ళ వాళ్ళ స్టైల్లో చేస్తారు నా స్టైల్ ఇది నేను ఇట్లా అంతే అది మంచిదా కాదా మీరు డిసైడ్ చేసుకోండి అంతే ఫస్ట్ పోస్ట్లో త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేసాను బేసిక్ ఏంటంటే అది జనరల్లీ వైల్డ్ లైఫ్ డివిజన్స్ ఒక రకంగా సెకండరీ ట్రీట్మెంట్ ఉండేది అక్కడ వాడి స్టాఫ్ గురించి బాగా ప్రయత్నం చేసేవాడి గవర్నమెంట్ వరకు వాళ్ళ సమస్యలు తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన ఫండ్స్ అరేంజ్ చేయడం కానీ అది చేయడం ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక ఆ బెల్ట్ లోపల ఒక ఒక టెర్రర్ శబ్దం మంచిది కాదు కరెక్ట్ కాదేమో బట్ ఒక ఫీలింగ్ కలిపించినవి ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా ఎక్కడికైనా రాగలుగుతారు అంటే ఎట్లా అంటే వీళ్ళు మనం కృష్ణుడు అవతారం గురించి చెప్తాం కదా సర్వాంతర్యామి అన్నట్టు అంటే వాళ్ళకి ఆ రకంగా ఫీలింగ్ ఒకటి కలగ ఇట్ వాస్ ఎ వెరీ బిగ్ స్ట్రెచ్ నాలుగు వందల యాభై కిలోమీటర్ల స్ట్రెచ్ ఉండేది అయినా కూడా ఎట్లాంటి ఫీలింగ్ తెచ్చినామంటే వీళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారో తెలియదు ఈవెన్ డ్రైవర్తో కూడా ఏం చెప్పేవాళ్ళమంటే ఎటు వెళ్తున్నామో ఏం చెప్పేది కాదు నీకు డీజిల్ కావాలి డీజిల్ పోయించుకో రెండు మూడు రోజుల కోసం బట్టలు పెట్టుకో ఎటు పోతాం ఎందుకు పోతాం చెప్పా అనవసరం నీకు లంచ్ టైం లంచ్ కావాలి డిన్నర్ టైం డిన్నర్ కావాలి అది నా రెస్పాన్సిబిలిటీ నీకు పెట్రోల్ కావాలి అది నా రెస్పాన్సిబిలిటీ మిగిలిన నీకు అనవసరం కదా అట్లే వెళ్ళేవాళ్ళు అది చేయబట్టి కొద్ది రోజుల తర్వాత అంటే బై గార్డ్స్ క్రేస్ అంటే అన్ని అన్స్ ఎక్కువ ఉంటాయి చేసేవాడు చాలా దానివల్ల మీకు వచ్చిన రిజల్ట్ ఏంటంటే సార్ బేసికలీ కంట్రోల్ అనమాట బేసికలీ ఆ ఏరియాలో పల ఉన్న వైల్డ్ లైఫ్ కోచింగ్స్ ఇన్సిడెంట్స్ మీద కానీ దాని మీద కానీ మంచి కంట్రోల్ వచ్చింది మాది అప్పుడు బేసిక్ డ్యూటీ కర్ర గురించి ఉండేది కాదు అనమాట ఓవర్ ల్యాపింగ్ డ్యూటీ బేసికలీ కాన్సన్ట్రేట్ ఆన్ వైల్డ్ లైఫ్ ఏరియాస్ దాని తర్వాత ఒక శాంక్చురీ ఏరియా లోపల ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళం ఎక్కడైతే ఎండేంజర్డ్ బ్లాక్ బాక్స్ కానీ చింకార్స్ కానీ ఉండేవి ఆ ఏరియాస్ మీద కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళం అక్కడ డెన్సిటీ పెరగడం కూడా చూసినాము అక్కడ నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఫారెస్ట్లో అంటే కేవలం జినుకలైనా ఇంకేమైనా లెపర్స్ ఉండేవి కానీ టైగర్స్ ఏరియాలో చూడలేదండి లెపర్స్ ఉంటాయి లేపర్స్ ఉండేవి అది చెప్పడం సైట్ అయ్యా లేపర్స్ సైట్ అయ్యాయి తర్వాత ఏ మిగిలినవి అంటే లక్కడ అంటే హైనా ఉండేది జకాల్స్ ఉండేటివి సార్ ఒక లెపర్డ్ మనకు ఎదురు పడింది అనుకుంటే మనం ఎలా దాని నుంచి బయటపడాలి పైనతో కూర్చుని పోవాలా లేదా దాని మీద అటాక్ చేయాలా లేదా వెనక్కి పారిపోవాలా సార్ ముఖ్యంగా నాకు తెలిసింది తప్పటిక ఇంకొక వేరే ఇన్సిడెంట్ చెప్తాము తర్వాత లెపర్డ్ అని ఎనీ వైల్డ్ యానిమల్ అది కావాల్సి మనది అటాక్ చేసుకోవాలని ప్రయత్నం చేయదు దాని ప్రాణపాయం దాని ప్రాణపాయం దానికి ఉంటుంది ఇక్కడ దానికి అంటే నాకు సమవ్ అంటే వాట్ ఐ ఫీల్ ఆఫ్టర్ దిస్ మచ్ ఆఫ్ సర్వీస్ మనకు మన మదర్ ఎట్లా చెప్తుందో అది అగ్గిరా ముట్టకు ఇదిరా ముట్టకు అన్నట్టుగా లెపర్ తల్లి కూడా లెపడుగు చెప్తుంది ఈ రెండు కాళ్ళ వాడుతో మాత్రం జాగ్రత్తగా ఉండు జాగ్రత్తగా ఉండమని చెప్తుంది అది చేపట్టి యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ అవి తప్పించుకొని పారిపోవడానికి ప్రయత్నిస్తుంది మీరు ఇప్పటికి కూడా చూడండి ఎప్పుడైనా కొన్ని వీడియోస్ చూస్తారు మీరు సిటీలో వస్తుంది సిటీలోకి వచ్చిన తర్వాత అది పారిపోవడానికే ప్రయత్నం చేస్తుంది తప్పక్ చేయడానికి ప్రయత్నం చే మనమే మొత్తం నాలుగు చుట్ల దానికి అయిపోయేసారు కదా దానికి ఏం చేయాలో తెలియక ఒకటి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంది తప్ప మీరు జనరల్గా చూడండి ఇంకొకటి ఏంటంటే బేసికల్లీ అట్లాంటి లెపర్స్ కూడా ఎప్పుడు వస్తున్నాయంటే ఈ మధ్య లోపల మన దగ్గర స్ట్రేట్ ది నెంబర్స్ పెరిగాయి స్ట్రే డాగ్ ఈజ్ ఏ వెరీ సాఫ్ట్ టార్గెట్ ఫర్ ఈజీ టార్గెట్ అండి అంటే జనరల్ ఈవెన్ లెప్పడు కూడా పెద్ద ఘనాజంగాలు ఉండవు అవి ఫ్రింజ్ ఏరియాస్లో ఎక్కువ ఉంటాయి ఘనాజంగాలు ఉంటే అందులో టైగర్ ఉంటుంది తర్వాత ఫ్రింజ్ ఏరియాస్ లోపల ఇవి ఉంటాయి ఇది ఇక్కడ నుంచి ఊర్ల దగ్గర మన అయితే పాశ్చర్ ఏరియాస్ ఉండేనో లేకపోతే మన అగ్రికల్చర్ ఏరియాస్లో ఉండేనో అక్కడ ఉన్న చిన్న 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 ఎనిమల్స్ని పట్టుకునేది కాబట్టి అట్లాట వాటికి మన ఊరి లోపల ఉన్న ఈ స్ట్రే డాగ్స్ కూడా అలవాటు ఆ చెప్పి ఇప్పుడు ఈ హైదరాబాద్ హైదరాబాద్ లక్నోలో రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి అవన్నీ కూడా ది హావ్ కంపర్స్టేడ్ ఆఫ్ లిప్పట్ గానే సార్ మీలో తీసుకుంటుంది ఒక మాట అని చెప్పారు ఆ రెండు కాల వ్యక్తులతో జాగ్రత్తగా రాని కానీ అడవిలో అడవిలో కూడా చెప్తున్నాను సార్ ఒకసారి మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను నేను బిజినోర్ అనే డివిజన్లో పనిచేసాను టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌసండ్ సెవెన్ ఇక్కడ బిజినోర్ బిజినోర్ అని వెస్టర్న్ యూపీలో ఉండింది ఆసారి మా ఇది వాటి ఎన్యూమినేషన్ ఉంటుంది వాటి సెన్సస్ ఉంటుంది మరి అయితే వై డబ్ల్యూడబ్ల్యూఎఫ్ సారీ వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు ఒక ప్రోటోకాల్ ఇచ్చినారన్నమాట అంతకుముందటి ఈ సర్వేలు ఎట్లా ఉండేవి ఏంటంటే వీ యూస్ టు పిన్ పాయింట్ నెంబర్స్